Hello friends, welcome to our channel maata muchata. Karthika Deepam serial ఎంత ఫేమస్ అయిందో మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ సీరియల్కి సీక్వెల్గా మరో సీరియల్ వచ్చేసింది. కార్తీక దీపం సీరియల్ సక్సెస్ అవడంతో తిరిగి అదే పేరుతో కార్తీక దీపం టూ ఇది నవ వసంతం అనే ట్యాగ్ లైన్తో ఈ సీరియల్ ప్రసారమైంది. పార్ట్ వన్ని డైరెక్ట్ చేసి జాతీయ స్థాయిలో నంబర్ వన్ సీరియల్గా నిలబెట్టిన కాపుగంటి రాజేంద్ర ప్రసాద్ పార్ట్ టూని కూడా డైరెక్ట్ చేస్తున్నారు. అయితే కార్తీక దీపం అంటే దీప కార్తీక్లతో పాటు మోనిత కూడా ఉంటుంది. ఎందుకంటే కార్తీక దీపం సీరియల్లో మోనిత పాత్ర కూడా ఓ మూల స్తంభం లాంటిదని చెప్పొచ్చు. అయితే కార్తీక దీపం టూలో దీప కార్తీక్లు ఉన్నారు, కానీ మోనిత పాత్ర చేసిన శోభా శెట్టిని తప్పించేశారు. అయితే ఈ సీరియల్లో శోభా శెట్టి లేదు, కానీ మోనిత లాంటి లేడీ విలన్ పార్ట్ టూలో కార్తీక దీపం టూ సీరియల్లో ఉండబోతుంది. ఆమె ఎవరో కాదు, జ్యోత్స్న. ఆమె గురించి తెలుసుకోవాలని అభిమానులు ఎంతగానో ఆసక్తి చూపిస్తున్నారు. మరి ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, పూర్తి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక దీపం పార్ట్ వన్లో మోనిత పేరు ఎలాగైతే వినిపించిందో ఇప్పుడు పార్ట్ టూలో కూడా జ్యోత్స్న పేరు అలాగే వినిపించబోతుంది. ఈ సీరియల్లో జ్యోత్స్నగా నటిస్తున్న ఆమె పేరు గాయత్రి సింహాద్రి. ఆమెను gayatri munni simhadri అని కూడా పిలుస్తుంటారు. అయితే నటి జ్యోత్స్న విలనిజం పండించడంలో మోని మోనితను మించి అన్నట్టుగా ఆమె గతంలో చేసిన నెగిటివ్ షేడ్స్ ఉన్న సీరియల్స్ రుజువు చేశాయి. జీ తెలుగులో సూపర్ హిట్ అయిన త్రినయని సీరియల్లో కసి పాత్రలో విలనిజం పండించి నటనలో కసి చూపించింది గాయత్రి సింహాద్రి. అంతకు ముందు సూపర్ ఫ్యామిలీ, ఈటీవీలో జోష్ వంటి ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలకు ఈమె యాంకరింగ్ చేసింది. ఇక మోడలింగ్లో అనుభవం ఉన్న గాయత్రి సింహాద్రి ఫోటోషూట్లతో గ్లామర్ డాల్గా కనిపిస్తూ ఉంటుంది. ఇకపోతే కార్తీక దీపం టూలో జ్యోత్స్నగా నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కనిపిస్తుంది గాయత్రి సింహాద్రి. తమిళ్లో సూపర్ హిట్ అయిన చెల్లమ్మ సీరియల్ని తెలుగులో కార్తీక దీపం టూ రీమేక్గా చేస్తున్నారని తెలుస్తుంది. అయితే ఒరిజినల్ వర్షన్లో జ్యోత్స్న కార్తీక్ని ఇష్టపడుతుంది. కార్తీక్ మాత్రం సేమ్ ఫస్ట్ పార్ట్ మాదిరిగానే జ్యోత్స్నని ఇష్టపడాడు. ఇక దీపాన్ని ఇబ్బంది పెట్టే పాత్రలో కనిపించబోతుంది జ్యోత్స్న. అయితే జ్యోత్స్న పాత్రలో మోనిత లేని లోటును గాయత్రి సింహాద్రి తీర్చబోతుందా లేదా అనేది ముందు ముందు రాబోతున్న ఎపిసోడ్స్లో తెలుస్తుంది. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.